వాట్సాప్ చేయండి నా వాట్సాప్ నెంబర్కి. ఈరోజు వచ్చేసేసి నేను బాంబే డైయింగ్ క్లాత్లో ప్రీమియం క్వాలిటీ చూపిస్తున్నానండి. అందులో మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. నేను ప్రతిదీ కూడా మెజర్మెంట్ చెప్తానండి. ఎవరికి ఏమి సైజెస్ కావాలో వాళ్ళు ఈజీగా బుక్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసేసి బాంబే డైయింగ్ క్లాత్ అండి. ప్రీమియం క్లాత్ ఉంటుంది. ఫోల్డర్ పైపింగ్ వస్తుంది అండ్ కళ్యాణి నెక్ అని కూడా అంటారు. దీని సైజ్ వచ్చేసేసి ఫ్రీ సైజ్ ఉంటుంది, XL size. దీని విడ్త్ వచ్చేసేసి 45 ఉంటుంది. 45 46 విడ్త్ ఉంటుందండి. హైట్ వచ్చేసేసి 56 హైట్ ఉంటుంది. దీనిలో మీకు 1 by 1 colours చూపిస్తాను. ఇందులో కనుక మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసేసి 9052335606 అండి. ఆ నెంబర్కి కనుక మీరు వాట్సాప్ చేసి మా ఛానల్ నేమ్ వచ్చేసి హేమాన్య కలెక్షన్స్ అండి. దాన్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇది వచ్చేసేసి మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసేసి 270 రూపీస్ అండి. ఎవరైతే 3 పీసెస్ తీసుకొని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో, హేమాన్య కలెక్షన్స్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. ఇది వచ్చేసేసి 270 రూపీస్ అండి. ఇందులో కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసేసి బాంబే డైయింగ్ క్లాత్లోనే ప్రీమియం క్వాలిటీ అండి. ఇది వచ్చేసేసి బాంబే డైయింగ్ క్లాత్లో పఫ్ హ్యాండ్స్ nightys అండి. చూడొచ్చు, మీకు రౌండ్ ఎలాస్టిక్ వస్తుంది అండ్ మీకు హ్యాండ్స్ కూడా పఫ్ వస్తుంది. ఇట్లా ఎల్ నుంచి XL వాళ్ళ వరకు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. దీని విడ్త్ కూడా అంతే, మీకు వచ్చేసేసి దీని విడ్త్ వచ్చేసేసి 44 ఉంటుందండి. హైట్ వచ్చేసేసి 56 55 ఉంటుందండి హైట్ మాత్రం. అయితే మీకు ఇంకా థిక్ అవుతుంది. క్లాత్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది. దీనిలో కూడా మీకు కలర్స్ ఉంటాయండి. దీంట్లో కనుక ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేను కొన్నే చూపిస్తున్నాను, వీడియో లెంత్ అవుతుందని. ఇందులో మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. 3 పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను ఆల్ ఓవర్ ఇండియా. మీరు షిప్పింగ్ ఛార్జెస్ కూడా బయటతో కంపేర్ చేసుకోవచ్చండి. షిప్పింగ్ అనేది 100 to 150 rupees ఉంటుంది. కానీ మనం మన సబ్స్క్రైబర్స్కి మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ జస్ట్ ఇది వచ్చేసేసి 280 రూపీస్.
280.
ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులోనే మరొక మోడల్ చూపిస్తున్నాను. బాంబే డైయింగ్ క్లాత్లోనే ప్రీమియం ఉంటుంది. ఇది కూడా క్లాత్ వచ్చేసేసి చూడొచ్చు. బాంబే డైయింగ్ క్లాత్లో బటన్స్ వస్తుందండి. ఇట్లా వచ్చేసి లేస్ వస్తుంది. 3 బటన్స్ ఓపెన్ అవుతుంది. ఫీడింగ్కి కావాలన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ హ్యాండ్స్ కూడా మీకు పెద్దగానే వస్తుంది, చిన్నగా అనేది రాదు. దీని విడ్త్ వచ్చేసేసి 45 40 అండి. హైట్ వచ్చేసి ఉంది. దీని సైజ్ కూడా ఫ్రీ సైజు, XL size. దీనిలో కూడా మీకు కలర్స్ ఉన్నాయండి. ఇందులో కూడా మీకు ఏ కలర్ కావాలంటే అది నేను కొన్నే చూపిస్తున్నానండి. నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. అంతేకాకుండా మీకు ఇందులో ఏమన్నా కావాలి అన్నా కూడా నేను మీకు పిక్స్ కావాలన్నా కూడా పిక్స్ పెడతాను. లేదంటే వీడియో కాల్ అయితే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను. దీని కాస్ట్ వచ్చేసేసి 300 రూపీస్. బయట మార్కెట్లో కంపేర్ చేసుకోవచ్చు. మనం ఇచ్చే క్లాత్ ప్లస్ మనం ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాము. జస్ట్ 300 రూపీస్. 3 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా ఇస్తానండి. అందులోనే మీకు ఇంకొక మోడల్ ఉంది. బాంబే డైయింగ్ క్లాత్లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి.
డైలీ కూడా మీకు అన్ని మోడల్స్లోనూ డైలీ ఒక్కొక్క వీడియో పోస్ట్ చేశాను. కాకపోతే ఈరోజు ఏంటంటే అన్ని మోడల్స్లోనూ ఒకేసారి చూపించాలని మన సబ్స్క్రైబర్స్కి అన్ని మోడల్స్ ఒకేసారి చూపిస్తున్నానండి. మరొక మోడల్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసేసి బాంబే డైయింగ్ క్లాత్లో రౌండ్ నెక్ లేస్ వస్తుంది. ఇది వచ్చేసి front and back round neck వస్తుంది. అండ్ మీకు బ్యాక్ సైడ్ కూడా ఇట్లా డోరీ వస్తుందండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసేసి పెద్దగానే వస్తుంది. దీని విడ్త్ వచ్చేసేసి 45-46 విడ్త్ ఉంటుంది. హైట్ వచ్చేసేసి 56 హైట్ ఉంటుంది. సైజ్ వచ్చేసేసి ఫ్రీ సైజు, XL size. నేను ప్రతిదీ కూడా మెజర్మెంట్స్ అన్నీ చెప్తున్నాను, మీరు మెజర్మెంట్ చూసుకొని బుక్ చేసుకోండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. ఫ్రీ సైజ్ వస్తుంది, XL size. కొన్నే చూపిస్తున్నాను నేను. మా హేమాన్య కలెక్షన్స్ ఉంటుందండి. అందులో కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు అందులో మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. అన్ని మోడల్స్లోనూ అన్ని కలర్స్ చూపిస్తాను. నేను కొన్నే చూపిస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసేసి జస్ట్ 300 రూపీస్. ఎవరైతే 3 పీసెస్ తీసుకుంటారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. మాది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుందండి. అందులో కూడా మీకు డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మీరు అందులో నుంచి కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసేసి బాంబే డైయింగ్లో స్క్వేర్ నెక్ వస్తుంది. ఇట్లా బటన్స్ కొంతమంది ఇష్టపడరండి, అందుకోసమే మనం ఇలా ఇన్ని మోడల్స్ తీసుకొచ్చాము. స్క్వేర్ నెక్ వస్తుంది. అండ్ మీకు ఇట్లా బ్యాక్ సైడ్ కూడా మీకు స్క్వేరే వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫ్రిల్స్ ఉంటుంది. సైజ్ వచ్చేసేసి ఫ్రీ సైజు. దీని విడ్త్ కూడా 46 ఉంటుంది. హైట్ వచ్చేసేసి 56 ఉంటుంది. దీనిలో కూడా మీకు కలర్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తున్నాను. నచ్చితే కనుక మీకు ఇది స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. పోచంపల్లి డిజైన్స్ ఉంటాయి, ఫ్లోరల్స్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయండి మన దగ్గర. మా ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thank you so much అండి. హేమాన్య కలెక్షన్స్ వారు చెప్తున్నాను కదా, దాని గురించి చెప్తున్నానండి. దీని కాస్ట్ వచ్చేసేసి just 300 rupees. Buy 3 free shipping ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలండి హేమాన్య కలెక్షన్స్ అనేదాన్ని.
రెడీ.
ఇది వచ్చేసేసి నెక్స్ట్ డోరీ పైపింగ్ వస్తుంది. కళ్యాణి నెక్లో డోరీ పైపింగ్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఇలా డోరీ ఇస్తారు. సైజ్ వచ్చేసేసి ఫ్రీ సైజు. విడ్త్ వచ్చేసేసి 46 ఉంటుంది. హైట్ వచ్చేసేసి 56 ఉంటుంది. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు 1 by 1 colours చూపిస్తున్నాను చూడండి. ప్రతిదీ కూడా మిక్స్ అండ్ మ్యాచ్ వస్తుంది, సెల్ఫ్ కాంబినేషన్స్ వస్తుంది. కస్టమర్స్ చాయిస్, ఎవరికి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. కొన్నే చూపిస్తున్నాను, లెంత్ అయిపోతుందని. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి ఇందులో కూడా. ఇది వచ్చేసేసి 300 రూపీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి బాంబే డైయింగ్ క్లాత్లోనే వీ నెక్. ఇది షో బటన్ అండి. ప్రజెంట్ మార్కెట్లో ఫుల్ ట్రెండీగా నడుస్తున్న ఐటమ్ వీనెక్ మోడల్.
షో బటన్ వస్తుంది, ఇట్లా వీనెక్ వస్తుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ వీనెక్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి మిక్స్ అండ్ మ్యాచ్ కాంబినేషన్స్ వస్తాయి. 3 బటన్ షో బటన్ ఉంటుందండి. సైజు ఇది కూడా అంతే. సైజ్ వచ్చేసేసి 46 విడ్త్ ఉంటుంది, హైట్ వచ్చేసేసి 56 హైట్ ఉంటుందండి. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి. 1 by 1 colours చూపిస్తున్నాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసేసి జస్ట్ 300. ఎంత సంది కలర్స్ అండి. ఇది వచ్చేసేసి కాస్ట్ వచ్చేసేసి 330 రూపీస్. బై 3 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. మా ఛానల్ ఉంటుందండి, మీకు ఇందులో చూపిస్తాను. హేమాన్య కలెక్షన్స్ అని ఉంటుంది. ఈ ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు స్క్రీన్ షాట్ పెట్టేసేస్తే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. Daily all over India free shipping ఉంటుందండి. మీరు 1 టైం తీసుకున్నా, 2 టైమ్స్ తీసుకున్నా, 3 టైమ్స్ తీసుకున్నా, ఎనీ టైమ్స్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుందండి మీకు, అందులో కూడా మీరు ఫాలో అవ్వచ్చు. సేమ్ ఇందులో హేమాన్య కలెక్షన్స్ అనే ఉంటుంది. దానికి సంబంధించిన లింక్స్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. అందులో చూసి మీరు ఈజీగా మీరు మార్కెట్లో పర్చేస్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసేసి బాంబే డైయింగ్ క్లాత్లోనే 3 బటన్స్ వస్తుంది, లేస్ మోడల్ అండి. మిక్స్ అండ్ మ్యాచ్ కాంబినేషన్స్ వస్తుంది. ఇది కూడా ఫ్రీ సైజ్ ఉంటుంది.